10 ఏళ్ల పాటు అధికారానికి దూరం అయిన కాంగ్రెస్ కేడర్కు ఏమాత్రం సంతృప్తి లేకుండా పోయింది. నాటి బీఆర్ఎస్ పార్టీ ఆగడాలకు అడ్డగోలుగా ఉండి జెండా మోసిన నేతలు ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నారు. అధికారంలోకి వచ్చి ఏడాది దాటినా కాంగ్రెస్ కేడర్ ఎదురు చూపులకే పరిమితం అయింది. గెలుపు కోసం పాటుపడిన అసలైన కాంగ్రెస్ కేడర్ అచేతనంగా మారింది. వలస వచ్చిన నేతలతో వచ్చిన అనుచరుల హవా అంతా ఇంత కాదు. అప్పుడు వారే, ఇప్పుడు వారే పెత్తనం చలాయిస్తున్నారు. జెండా మోసిన అసలైన కేడర్ను ప్రస్తుతం అధికారం అనుభవిస్తున్న నేతలు గాలికి వదిలేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న కేడర్ పరిస్థితి ముందు నుయ్యి వెనుక గొయ్యి అన్న చందంగా తయారైంది. ఎన్నికల సమయంలో పార్టీ కార్యకర్తల పుణ్యఫలమే అధికారం అంటూ కోతలు కోసిన వాళ్ళంతా మాటలతో కోటలు కట్టి కేడర్ను గాలికి వదిలేశారు. కాంగ్రెస్ శ్రేణులతో దాగి ఉన్న నైరాశ్యంపై journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 13 నెలలు అవుతుంది. గతంలో 2014లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం కోల్పోయిన తర్వాత 9 నెలల పాటు బీఆర్ఎస్ ప్రభుత్వం కొలువుదీరింది. రెండేళ్ళ అంటే రెండు దఫాలుగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు తీవ్రమైన మానసిక, ఆర్థిక ఇబ్బందులకు గురైన నేపథ్యంలో ఎట్టకేలకు 2013 ఎన్నికల్లో విజయదుందుభి మోగించి కాంగ్రెస్ అధికారాన్ని హస్తగతం చేసుకుంది. కానీ 13 నెలల కాలంలో గ్రామీణ స్థాయిలో ఏదైతే గ్రామస్థాయి కార్యకర్తలు కావచ్చు, నాయకులలో మాత్రం నైరాశ్యం నెలకొందని చెప్పవచ్చు. అధికారం వచ్చిందని ఉబ్బి తబ్బిబ్బవాలో లేదా తమను ఎవరు పట్టించుకోవటం లేదని మదనపడాలో అర్థం కాని అయోమయంలో కాంగ్రెస్ క్యాడర్ కొట్టుమిట్టాడుతుంది. నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి కాంగ్రెస్ కార్యకర్తలు ఎంత కష్టపడ్డారో అది క్షేత్రస్థాయిలో పనిచేసిన వాళ్ళకే తెలుసు. ఎందుకంటే గత 9 నెలల పాటు అధికారంలో ఉన్న గులాబీ నేతల వేధింపులు, సాధింపులు, ఇతరత్ర ఒత్తిళ్లను ఎదురొడ్డి నిలిచి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు జెండాను మోశారు. ఆ జెండానే తమ పార్టీ ప్రభుత్వం అధికారంలో రావడానికి ఎజెండాగా మలుచుకుంటూ ముందుకు సాగారు. చాలామంది కార్యకర్తలు, నాయకులు కాంగ్రెస్ పార్టీని వీడి గులాబీ వంచన చేరినా ఉన్న కొద్దిమంది నేతలు మాత్రం పార్టీని అంటిపెట్టుకుంటూ పార్టీకి జీవం పోశారని చెప్పొచ్చు. గ్రామ స్థాయి నుంచి మొదలుకొని నియోజకవర్గ స్థాయి వరకు వివిధ స్థాయిల్లో నేతలంతా కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగా ఉన్నారు. తమ చేతనైనంత వరకు పార్టీని కాపాడుకునే ప్రయత్నం చేశారు. కానీ 2013 ఎన్నికల ముందు పిసిసి అధ్యక్షుడిగా ఉన్న ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కార్యకర్తల కష్టాన్ని గుర్తించి సరైన న్యాయం చేస్తామంటూ చెప్పినా ముఖ్యమంత్రిగా 13 నెలలు పూర్తి అయిపోయినా కూడా ఇంతవరకు కార్యకర్తలను కనీసం వాళ్ళ పరిస్థితి ఏందని అడిగే నాదుడు కరువయ్యాడు. దీంతో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో తాము ముందు పడాలా లేక అచేతవస్థలో ఉండాలనే ఒక అర్థం కాని పరిస్థితిలో మాత్రం క్యాడర్ కొట్టుమిట్టాడుతుంది. ఎందుకంటే 9 నెలల పాటు అధికారంలో ఉన్న గులాబీ పార్టీ నేతలు చాలా వరకు ఆర్థికంగా బలంగా తయారయ్యారు. కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నాయకులు ఉన్న ఆస్తులు కొంత అమ్ముకుంటూ లేదా పార్టీని నమ్ముకుంటూ ముందుకు సాగారు. ప్రస్తుతం కాంగ్రెస్ కార్యకర్తల నాయకుల పరిస్థితి ఎలా ఉందంటే ఏదో చిన్న చితక పైరవీల కోసం 100 రూపాయలు ఖర్చు పెట్టుకొని పోలీస్ స్టేషన్లకు ఎంఆర్ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారు తప్ప ఆర్థికంగా లేదా పదవులలో సరైన న్యాయం జరగదని ఒక ఆందోళన మాత్రం వాళ్ళలో నెలకొంది. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కానీ లేదా రాష్ట్ర నాయకత్వం కానీ గ్రామీణ స్థాయి నుంచి మండల స్థాయి వరకు పనిచేసిన కార్యకర్తలు, నాయకులను గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే 2023 ఎన్నికల సమయంలో పోలోమంటూ వివిధ పార్టీల నుంచి జంపు జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళే తిరిగి పెత్తనం చెలాయించడం కూడా నిజమైన పార్టీని నమ్ముకున్న కార్యకర్తల నాయకులకు నచ్చడం లేదు. దీంతో తాము కొత్త కాంగ్రెసా, పాత కాంగ్రెసా, అసలు మేము కాంగ్రెస్లో ఉన్నామా లేమా అని ఒక డైలమాలో కూడా కొనసాగుతున్నారు. ఎందుకంటే దశాబ్దాల నుంచి పార్టీని నమ్ముకున్న మమ్మల్ని కాదంటూ నిన్న మొన్న వచ్చిన నాయకులతో పాటు వచ్చిన క్యాడర్ని వాళ్ళకు వాళ్ళే డెవలప్ చేసే విధంగా తాయిలాలు ఇస్తున్నారు, ఇతరత్ర పనులు చేస్తున్నారు, పైరవీకారులుగా మళ్ళీ వాళ్ళే కొనసాగుతున్నారు. ఆనాడు 9 నెలల పాటు గులాబీ వంచన చేరి పైరవీకారులుగా మారారు. తిరిగి ఇప్పుడు కాంగ్రెస్లో చేరి మళ్ళీ పైరవీకారి అవతారం ఎత్తారు. ఇక మేము ఏం చేయాలంటూ కార్యకర్తలు కొంత నైరాశ్యంలో నెలకొన్న నేపథ్యంలో టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కానీ లేదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ మండల స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు పార్టీ బలోపేతంతో పాటు క్యాడర్ని స్ట్రెంత్ చేసే విధంగా ముందుకు సాగాలని చెప్పి నిజమైన కాంగ్రెస్ కార్యకర్తల నాయకులు కోరుకుంటున్నారు.